హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అన్నపూర్ణాదేవి గురించి చెప్పుకుందాం. ఇది మూడవ రోజు. ఈరోజు కలర్ వచ్చేసి రాయల్ బ్లూ. శివుడికే భిక్ష వేసిన అన్నపూర్ణాదేవి కాశీలో ఉన్నదని మనకందరికీ తెలుసు. ఆ స్టోరీ ఏంటో, మన ఆ కథ ఏంటో మనం తెలుసుకుందాం. సాక్షాత్తు పరమేశ్వరుడికే ఆహారాన్ని భిక్ష వేసిన కాశీ అన్నపూర్ణ ఆలయం గురించి, ఆమె విశేషం గురించి మనం తెలుసుకుందాం. కాశీ లేదా వారణాసి అంటే అందరికీ గుర్తొచ్చే విషయాలు పవిత్ర గంగా నది, కాశీ విశ్వనాథుడు. వీటితో పాటు అతి ముఖ్యమైన మరో ప్రదేశం కూడా ఇక్కడ ఉంది. అదేంటి అంటే అదే కాశీ అన్నపూర్ణ ఆలయం. ఇక్కడి ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించారు అలమటించరు. అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలు అందుకుంటుంది. ఈ భూమిపై మానవులు బ్రతకడానికి తిండి, నీరు ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణాదేవి తీరుస్తుందని నమ్మకం. ప్రజలకు ఇక్కడ ఎప్పుడూ ఆహారం దొరుకుతూనే ఉంటుంది. కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపంలో విశ్వనాథ గల్లీలో ఈ రోడ్ అన్నపూర్ణాదేవి ఆలయం ఉంటుంది. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తులు ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. అయ్యో, దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభి ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేక అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి చూసారా, చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యత గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్ష పాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా కాశీలో నేటికీ భక్తుల ఆకలి తీరుస్తుంది. ఒక చిన్న శ్లోకం విన్ వినిపించి చూపిస్తాను. మీకు నచ్చకపోతే నా వాయిస్ క్షమించండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షానాథే దేవీక పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తచ్చ స్వదేశో భువనత్రయం. జై అన్నపూర్ణాదేవి. ఈ స్టోరీ నచ్చినట్టయితే, నేను చెప్పింది మీకు ఇంకా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే like, share and subscribe to my channel. Thank you అండి.